ఆహ్, మనం ఏదన్నా ఆలయాలకి లేదా పుణ్యక్షేత్రాలకి వెళ్ళి తిరిగొచ్చే సమయంలో ఎన్నో చావుల గురించి వింటూ ఉంటాము.
అవును.
వెళ్ళి వచ్చేటప్పుడు జరిగినాయి అని ఆహ్, ఎస్పెషల్లీ అందులో కొంతమంది లేదంటే వెళ్ళొచ్చే కుటుంబం మొత్తం ఒకేసారి పోవటం ఇవన్నీ చూస్తుంటే ఆహ్, ఆలయానికి వెళ్ళి వచ్చేటప్పుడు చావేంటి అనే డౌట్ కూడా వస్తుంది.
హ్మ్.
అంటే మనం గ్రామ దేవతల్ని సరిగ్గా పూజించకపోవటం వల్ల, లేదంటే ఇంకేదన్నా ఆహ్, చెయ్యకూడని పనులు చేయటం వల్ల ఇలా జరుగుద్దంటారా?
ఆహ్, చాలా చాలా చక్కటి విధానం ఇది. మనం గమనించండి, చాలా సందర్భాల్లో, అనేక సందర్భాల్లో దేవాలయాలకు వెళ్ళి ఇప్పుడు మాలలు వేసుకుంటారు.
హ్మ్.
శివమాల వేసుకుంటారు, అయ్యప్ప మాల వేసుకుంటారు, భవానీ మాలలు వేస్తారు. ఏదైనా మాలధారణ చేసినప్పుడు దేవాలయానికి వెళ్ళి వస్తుండగా ప్రమాదాలు జరిగాయండి, పది మంది మరణించారు, ఐదుగురు మరణించారంట. మన మహాకుంభమేళాకి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది మరణించారు.
అవును.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ధర్మమంతా బాగుంది, చతురాన్మాయ పీఠాలు బాగున్నాయి, స్వామీజీల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకున్నప్పుడు కేవలం ఇలాంటి దేవాలయాలకు వెళ్తున్నప్పుడు, పుణ్య కార్యక్రమాలకు వెళ్తున్నప్పుడే ప్రమాదాలు జరగడానికి ప్రధానమైన కారణం ఏమై ఉంటుందనంటే అధర్మం ఏరులై పారటం ప్రథమం. ఎవరు ధర్మాన్ని పాటించటం లేదు, ఎవరు కూడా. ఉదాహరణకు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ప్రతి మనిషి జీవితం అధర్మం వైపు వెళ్తుంది తప్ప ధర్మం వైపు వెళ్ళదు. కేవలం గుడిలో ఉన్నటువంటి భగవత్ స్వరూపం ఒకటే ధర్మం. ఎందుకంటే ఆయన ఎటు కదలడు, అక్కడే ఉంటారు, స్వరూపం అక్కడే ఉంటుంది. మనం మారిపోతున్నాం. ధర్మం ఏం చెప్తుంది ఎప్పుడు కూడా, నీవు అధర్మం ఏరులై పారుతుంది కాబట్టి ఈ కర్మఫలాన్ని అందరూ అనుభవించాలి. దీన్ని మోక్ష మార్గంగా చెబుతారు. ఈ మోక్షం వారికే వస్తుందా అండి? ఇప్పుడు దేవతకి దండం పెట్టుకుని వెళ్తే మరి దండం పెట్టుకోలేని వాళ్ళు కూడా యోగంగా వెళ్ళొచ్చేసారు కదా, మరి అప్పుడేమంటాం అని అంటే వీటికి ఏం చెప్తామంటే, నిత్యము ప్రతి వ్యక్తి వారి వారి కుటుంబంలో అనేక సమస్యల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, అది ప్రభుత్వాలైనా కానీ, ఏదైనా మహాయోగ క్రతువులు చేస్తున్నటువంటి ప్రభుత్వాలైనా ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్.
మన ఇళ్లల్లో మనమే ఏదైనా దేవాలయాలకు వెళ్తున్నప్పుడు మనకెందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇది ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు గుడికి వెళ్దాం పదండి అని అంటాం. ఈ వెళ్ళటానికి కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ బ్ర-, బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి. గుడికి వెళ్ళొద్దు అని అంటే ఎవరికి సమయం ఉండదు. అదే ఎక్కడైనా ఎంజాయ్మెంట్ చేద్దాం వెళ్దాం అని అంటే ముందు రెడీ అయిపోతారు. దానికి దీనికి బేరేజ్ వేసుకోండి. ఇవన్నీ శేషంలో ఉన్నటువంటి అధర్మాలు అన్నమాట. వీటికి ఏదో ఒక రోజు మన పర్యవసానం సమాధానం ముడుపు చెల్లించాల్సిందే. అలాగే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వెళ్ళొద్దు, ఆగిపోండి అని చెప్పడము, ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఏ గ్రామంలో అయితే ఉన్నామో ఆ గ్రామాన్ని స్మరించుకోవటము, మన ఇళ్లల్లోనే మన ఎల కుల మన కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, ఆరాధ్య దైవానికి ఖచ్చితమైనటువంటి దీపారాధన చేసి బయలుదేరటము, ఇవన్నీ తప్పనిసరి.
హ్మ్.
ఎందుకనంటే ఎవరో ఒకళ్ళో ఇద్దరికో అలా జరుగుతుంది, వారి వారి యొక్క కర్మయోగం అలా జరుగుతుందని సరిపెట్టుకోకూడదు. ఒకసారి జరుగుతుంది, రెండు సార్లు జరుగుతుంది, మూడు సార్లు, ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఇవన్నీ. అయినా కానీ జరుగుతుందనంటే దీనికి మనం కూడా చేయొచ్చు.
నేను చేసిన పుణ్యాది కార్యక్రమాల వల్ల ఎంతోమందికి మంచి జరుగుతుంటుంది. ఇప్పుడు మీరు కూడా మీకు తెలియకుండా ఎంతోమందికి మీరు ప్రాణదాతగా మారుతారు, మంచి చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎలా చేస్తారు? ఇదే దేవాలయానికి వెళ్తున్నప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. మీరే గుడికి వెళ్ళారు, మీ కుటుంబ సభ్యులే గుడికి వెళ్ళారు. ఆ గుడిలో ఇచ్చినటువంటి ప్రసాదం తీసుకున్నారు. మీరు అక్కడ తింటారా, పారేస్తారా, దారిలో వస్తూ వస్తూ అక్కడ ఇక్కడ కారులో వదిలేస్తారా, ఏం చేస్తారు చెప్పండి?
తింటాం.
తింటారు. దానివల్ల కలగటం వల్ల పుణ్యం ఏమిటనంటే, దేవాలయంలో ప్రసాదం మీరు పండించలేదు, మీరు సిద్ధం చేయలేదు, మీరు దానిలో మీ భాగస్వామ్యం లేదు, కానీ వారు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తున్నారు. దేవాలయానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఇచ్చినటువంటి ప్రసాదాన్ని ఆ ప్రాంగణంలో కూర్చునే స్వీకరించాలి, ఇంటికి తెచ్చుకోకూడదు. మొట్టమొదటిగా అక్కడే స్వీకరించటం వల్ల నువ్వు తిన్నప్పుడు ఆ భక్తి భావంతో ఎప్పుడైతే స్వీకరించావో మనకు తెలియకుండానే మనం వదిలేటువంటి శ్వాస తేలికపాటిగా మారి ఇది పండించినటువంటి రైతు ఎక్కడైతే ఉన్నాడో ఈ యోగము అక్కడికి చేరుతుంది. అంటే మనకు తెలియకుండానే పరో పరోక్షంగా ఇంకొకరికి మనం మంచి చేస్తున్నట్టుగా జరుగుతుంది. అంటే ఏదైనా దేవాలయానికి వెళ్తున్నప్పుడు నువ్వు చేసే మంచి ఏదైనా ఉంది అని అంటే ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకునేటువంటి ప్రసాదం వల్ల, నువ్వు వదిలేటువంటి తేలికపాటి శ్వాస వల్ల ఇది పండించినటువంటి రైతుకు చేరుతుంది. ఏ ప్రసాదమైనా కానీ రైతు లేకుండా ఇక్కడ దగ్గర రాదు. అలాగే దేవాలయానికి వెళ్తున్నప్పుడు అపశకునాలను కొన్ని ఉంటాయి.
హ్మ్.
బయలుదేరుతున్నప్పుడు వెళ్ళొద్దు, రేపొద్దున వెళదాం, ఆగిపోదాం, ఏడవటం, ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి.
హ్మ్.
ఇవి కాకుండా మనం ఎప్పుడైనా దేవాలయానికి వెళ్తున్నప్పుడు మనకు తెలియకుండా ఆడవాళ్ళు ఇబ్బందికరాల్లో ఉన్నప్పుడు కుటుంబంలో ఉన్న వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటుంటారు. ఇవన్నీ శేషంగా మిగిలిపోతాయి. వీటికి ఏదో ఒక రోజు మనకి ఇబ్బంది అనేటువంటిది ఖచ్చితంగా ఎదురవుతుంది తల్లి. అందుకని ప్రభుత్వాలైనా సరే పెద్ద పెద్ద ఉత్సవాలు చేసేటప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటి ప్ర ప్రథమైనటువంటి విధానం ఏమిటనంటే, ఎప్పటి నుంచో చెబుతున్నాం, దేవాలయాల్లో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయానికి అమ్మవారి సారి పెట్టి ఉత్సవాలు ప్రారంభం చేయాలి. ఎందుకనంటే ఎక్కడ జరిగినా ఏది ఉన్నా కానీ ఈ సమస్త భూమండలం మీద ఉన్నటువంటి అనేక గ్రామాల గ్రామ దేవతల నుండే మనందరం వచ్చాం. వారికి సారి పెట్టి అమ్మ ఈ కార్యక్రమం చేస్తున్నా, ప్రభుత్వాలు తలుచుకుంటే పెద్ద పనేం కాదు.
అవును.
అట్లా ఎప్పుడైతే జరిగిందో ఆ ఊరు నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ యోగక్షేమంగా వచ్చి తిరిగి బయలుదేరి వెళ్తారు. ఒక్కడు చేసినా తప్పే, వంద మంది చేసినా అదే తప్పు. కాబట్టి వంద మందిలో కనీసం ఒక యాభై మంది అయినా సరే ఈ ప్రయత్నం చేసినప్పుడు మిగిలిన వాళ్ళకి అది రక్షణగా మారుతుంది. అందుకని అందరూ బాగుంటారు.